Yeah, welcome to T9 News. మొత్తానికి రాచకొండ DCP ప్రవీణ్ కుమార్ సార్ చేతుల మీద T9 news calendar ఆవిష్కరణ చేయడానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ఆవిష్కరణ చేద్దాం రండి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కూడా ఎల్బీనగర్ జోన్లో శాంతి భద్రతలు, ప్రజలందరూ సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా T9 news యాజమాన్యానికి, తర్వాత విలేకరులకు అందరికీ నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది కూడా ప్రజల్లో మంచి ముందుకు వెళ్ళాలని చెప్పేసి, ప్రజా సమస్యలను మరింత ముందుకు ఈ T9 news తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you.
T9 News యాజమాన్యానికి, తర్వాత విలేకరులకు అందరికీ నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది కూడా ప్రజల్లో మంచి ముందుకు వెళ్ళాలని చెప్పేసి, ప్రజా సమస్యలను మరింత ముందుకు ఈ T9 news తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you.
వర్షం రెగ్యులర్ వస్తుంది.
ఓకే, మొత్తానికి అయితే DCP ప్రవీణ్ కుమార్ సార్ చేతుల మీద రాచకొండ DCP క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇలాగే సక్సెస్ఫుల్గా వెళ్ళాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు వాయిస్ ఇచ్చిన తీరు, లా అండ్ ఆర్డర్, ఇక్కడ శాంతి భద్రతల నేపథ్యంలో ప్రజా సంక్షేమ పరిధిలో కూడా ఖచ్చితంగా T9 news సక్సెస్ఫుల్గా వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు మనకు వాయిస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఖచ్చితంగా పినార్ పరిస్థితిలో కావచ్చు, తెలంగాణ పరిస్థితిలో కావచ్చు, ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితిలో లా అండ్ ఆర్డర్ ఇష్యూలో, దాంతోపాటు శాంతి భద్రత నేపథ్యంలో, అలాగే ఈ యొక్క మన ప్రజా సంక్షేమ పరిధిలో T9 news ముందుకు సక్సెస్ఫుల్గా వెళ్ళాలని చెప్పేసి కూడా మనం కూడా కోరుకుంటూ చూస్తూనే ఉండండి T9 news. నేను మీ విష్ణు, over to studio. Thank you, thank you.